పతంగులను ఎగరవేసేందుకు ప్రభుత్వం నిషేధిత మాంజాను విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని South East Zone DCP Kantilal Patil Subhash హెచ్చరించారు. హైదరాబాద్ నగర కమిషనర్ ఆదేశాలతో సంక్రాంతి పండుగ నేపథ్యంలో South East Zone DCP Kantilal Patil ఆధ్వర్యంలో సైదాబాద్లోని కార్యాలయంలో జోన్ పరిధిలోని పోలీస్ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ నిషేధిత మాంజాను విక్రయించిన వారిపై చట్ట ప్రకారం కేసులు నమోదు చేస్తామని తెలిపారు. పతంగులు ఎగరవేసే సమయంలో పక్షులతో పాటుగా మనుషులకు మాంజాతో ప్రమాదం ఉంటుంది. హరిత ట్రైబ్యునల్ ఆదేశాల మేరకు చైనా మాంజా విక్రయాలపై నిఘా పెంచామని వివరించారు. ఎక్కడైనా మాంజాను ఉపయోగిస్తే డయల్ 100కు సమాచారం ఇవ్వాలని కోరారు. సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రజలు ఊళ్లకు వెళ్లే అప్పుడు తమ ఇరుగు పొరుగు వాళ్ళకి తెలిపి వెళ్లాల్సిందిగా తెలిపారు. ఇంట్లో ఎటువంటి బంగారం, డబ్బు పెట్టొద్దని, అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
అందరికీ నమస్కారం. ఈ మకర సంక్రాంతి ఫెస్టివల్కి చాలా చాలా శుభకామనాయి. From police department I'm extending my Makar Sankranti special invites to. ఈ మకర సంక్రాంతి సంబంధించి ఒక రెండు పోలీస్ తరఫున రిక్వెస్ట్ ఉంది. ఒక ఫస్ట్, ఇది చైనీస్ మాంజా సందర్భంగా ఎవరు ఎవరు సేల్ చేస్తారా, ఇమీడియట్లీ లోకల్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి. Immediately local police will take action. నేను ఆల్రెడీ కేసు పెట్టండి. అవి as we get more information further also we will book the cases. తర్వాత ఈ మకర సంక్రాంతి ఫెస్టివల్ సందర్భంగా చాలా మంచి ప్రజలు హోమ్ విలేజ్లో పోయింది. సో ఇక్కడ హైదరాబాద్లో local homes they will lock mostly. So ఈ సందర్భంగా సమ్ 3-4 ఇన్స్ట్రక్షన్స్ ఉంది. ఈ ఫస్ట్గా ప్రాపర్లీగా లాక్ చేయండి హోమ్కి. తర్వాత సీసీటీవీ పెట్టండి. తర్వాత థర్డ్, నియర్ బై నేబర్స్కి అలర్ట్ చేయండి, నేను వెళ్ళిపోతా, టేక్ కేర్ హోమ్కి. తర్వాత ఈ డోర్స్లో గ్రిల్స్ డోర్స్ పెట్టండి సెక్యూరిటీ సందర్భంగా, ఇది బాగుంది. తర్వాత if valuable సందర్భంగా ఏం కూడా valuable don't keep in the house అని గోల్డ్ సిల్వర్ ఏం కూడా పెట్టండి లేదా टेक सब अपने साथ लेके जाओ, अदरवाइज कोई सेफ जगह पर दूसरी जगह रख दो, that will be good. So ఇది some instruction from police department. Again I'm wishing everyone a very happy Makar Sankranti. అందరికీ ధన్యవాదాలు.
Division and Chalagarh SHO. Both of family will someone right from the family.
Total
Okay. Okay. हो गया?
Okay.
Okay. ठीक है, thank you. क्या भाई, और कितना है?
Thank you.